ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు దేవుని మందిరంలో నూతన గీతంతో దేవుణ్ణి మహింపరచుకుందాము. యెహోవా నామము సర్వోన్నతమైన నామము, యెహోవా నామము సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా అద్వితీయమైన నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా అద్వితీయమైన నామము, యెహోవా నామము సర్వోన్నతమైన నామము, యెహోవా నామము అద్వితీయమైన నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా మిన్నమైనది నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా మిన్నమైనది నామము, అన్ని నామముల కన్నా పైనామము ఈ నామము, అన్ని నామముల కన్నా పైనామము ఈ నామము, ఏ నామమైనను ఈ నామము క్రిందనే, ఏ నామమైనను ఈ నామము క్రిందనే, యెహోవా నామము సర్వోన్నతమైన నామము, యెహోవా నామము అతి సుందరమైన నామము, యెహోవా నామము సర్వోన్నతమైన నామము, యెహోవా నామము అతి సుందరమైన నామము. ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు దేవుని మందిరంలో నూతన గీతంతో దేవుని మహింపరచుకుందాము. దేవా నీకే స్తోత్రం, నా యేసు నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, నా యేసు నీకే స్తోత్రం, కలువరి సిలువలో బలి అయిన యేసు నీకే స్తోత్రం, కలువరి సిలువలో బలి అయిన యేసు నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, నా యేసు నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం, నా దేవా నీకే స్తోత్రం, నీ ప్రాణము బలిగా పెట్టిన దేవా నీకే స్తోత్రం, నీ ప్రాణము బలిగా పెట్టిన దేవా నీకే స్తోత్రం, పరిశుద్ధ రక్తము చిందించిన యేసు నీకే స్తోత్రం, పరిశుద్ధ రక్తము చిందించిన యేసు నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, నా యేసు నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, నా యేసు నీకే స్తోత్రం, పరిశుద్ధ రక్తమునే చిందించిన నీ నా దేవా, కొరడా దెబ్బలు భరించిన దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, నా యేసు నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, నా ప్రభువా నీకే స్తోత్రం.